హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకైతే ఒక మంచి అయితే రెసిపీ అయితే చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. ఇది దేవుడికి ప్రసాదంగా చేసి పెట్టచ్చు, పిల్లలకి లంచ్ బాక్స్గా చేసి పెట్టచ్చు. అదేంటో తెలుసా? నువ్వుల అన్నం అండి. చాలా బాగుంటుంది. ఎక్కువగా మీరు ఇట్లా పిల్లలకి లంచ్ బాక్స్ కానీ దేవుడి ప్రసాదంగా చేసి పెట్టచ్చు. మంచి హెల్తీ ఫుడ్ అండి ఇది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నా వీడియోలో చూసి లాస్ట్లో మీరు ట్రై చేసి నాకు తర్వాత కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. బాగా చిన్నపిల్లలు కూడా ఇట్లా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు, అంత రుచిగా ఉంటుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి ఈ విధంగా. చూసారా, ఇంత బాగుంటుంది ఇది నువ్వుల అన్నం అనేది. ఊరక మీరు ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది రుచి అనేది ఎలా ఉండేది అనేది. మాకైతే చాలా అంటే చాలా బాగుంది. నేను మా పిల్లలకైతే లంచ్ బాక్స్కి ఇలానే చేసి పెడతాను. మీరు కూడా ఈ వీడియోలో అయితే చూడండి, ఎలా చేసేది చూసి ట్రై చేయండి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్లు అయితే వేరుశనగలు వేసుకుందాము. ఈ వేరుశనగలు వేసిన తర్వాత ఒక రెండు స్పూన్లు అయితే ఇది శనగపప్పు అయితే వేసుకుందాం. అలాగే ఒక స్పూను మినపప్పు వేసుకొని ఇవి కాస్త వేయించుకోవాలి. అంటే ఎక్కువ ఎక్కువ మంట పెట్టకుండా తక్కువ మంట పెట్టుకొని ఇవి బాగా వేయించుకోవాలి. ఇట్లా ఈ పొడి కొట్టి వేయడం వల్ల అనేది మనకు నువ్వు నువ్వుల అన్నం చాలా టేస్ట్గా ఉంటుంది, ఓకేనా? ఇప్పుడైతే కరివేపాకు, కొద్దిగా ఎండుమిర్చి, అంటే నాలుగు వేసుకో. ఎక్కువ కారం ఉంటే తినలేరు కదా పిల్లలు, అయితే కొంచెం కారం తగ్గించి వేసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్ర ఇవి వేసుకోవాలి. ఇవి కాస్త బాగా వేగనివ్వాలండి. చూసారా, వేయించేటప్పుడు ఎక్కువ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కాస్త మనము వేయించుకోవాలండి. చూసారా, ఇట్లా ఈ విధంగా అయితే వేగిన తర్వాత ఇవి పక్కన పెట్టేసుకొని చల్లారించుకోవాలి. ఒక మనము తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఒక నాలుగు స్పూన్లు అయితే నువ్వులు అయితే వేసుకుందాం. ఇవి తెల్ల నువ్వులండి. తెల్ల నువ్వులైనా వేసుకోవచ్చు, నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. తెల్ల నువ్వులతో మీకు చూపిస్తాను, ఒకసారి నల్ల నువ్వులతో కూడా ట్రై చేసి వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే నువ్వులు కాస్త బాగా వేగనివ్వాలి. ఇవి కాస్త చిట్టపట అన్నప్పుడు కాస్త వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, ఎక్కువ మాడకూడదు ఇవి.
ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇట్లా వేయించుకోవాలి. చూసారా, ఆ విధంగా చిటపట అన్నప్పుడు మనము ఇది స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత మిక్సీలో వేసుకొని ఈ విధంగా మనము మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ విధంగా చూసారా, ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. అలాగే మళ్ళీ అదే కడాయిలో స్టవ్ వెలిగించుకొని మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుందాం కడాయిలో. ఇట్లా మూడు స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక్క స్పూన్ నెయ్యి అయితే వేసుకొని, నెయ్యి వేసుకోవడం వల్ల ఇంకా బాగుంటుంది. అలాగే వేరుశనగ పప్పులు ఒక స్పూన్ అయితే వేసుకుందాము. ఒక స్పూన్ వేసుకొని ఇవి కాస్త ఫ్రై చేసుకునే అంటే వేరుశనగలు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు మనము పోపు దినుసులు వేసుకోవాలి. ఒక స్పూను పోపు దినుసులు వేసుకోవాలండి. పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి, అలాగే ఎండుమిర్చి ఇలాగా తుంచి వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనము కొద్దిగా కొద్దిగా ఇంగువ అయితే వేసుకుందామండి. ఇంగువ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అన్నం అయితే నేను ఒక గ్లాస్ రైస్ అన్ని ముందుగా చేసుకొని ఇట్లా పక్కనైతే చల్లారి పెట్టుకోవాలి. ఇట్లా చల్లారిన తర్వాత చల్లారించుకుంటే అన్నం అనేది ఇట్లా పొడి పొడిగా వస్తుంది. చూసారా, అన్నం వేసుకున్న తర్వాత మనము ఇది మిక్సీ పట్టుకున్నాం కదా, నువ్వులు అన్నీ కలిపి ఇదైతే పొడి వేసుకోవాలి. ఈ నువ్వుల పొడి వేసుకొని ఇప్పుడు అన్నం అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇట్లా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో మీరు కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. మనము మిక్సీ పట్టుకునే మిక్సీ అయితే ఇందాక పట్టుకునే కదండి, దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం మిక్సీకైనా పట్టుకోవచ్చు. అట్లా నేను అట్లా పెట్టలేదు, ఇప్పుడు ఇట్లా ఇప్పుడు అయితే వేస్తున్నాను. నేను ఆల్రెడీ రైస్లో కాస్త ఉప్పు వేసి ఉడక అన్నం చే ఇట్లా ఉడకబెట్టుకుంటాము, అందుకని కొద్దిగానే వేసుకుంటున్నాను. సరిపోకుంటే లాస్ట్లో అయినా చూసి వేసుకోవచ్చు. ఇట్లా ఒక స్పూను ఉప్పు వేసుకొని ఇప్పుడు అంతా బాగా రైస్కి కలిసేలాగా బాగా కలుపుకోవాలండి.
చూసారా, ఇట్లా ఈ విధంగా అంతా కలిసి కలుపుకునే తర్వాత ఇందులో మనం లాస్ట్లో ఉప్పు ఏమన్నా తక్కువ ఉంటే చూసి వేసుకోండి. సింపుల్గా ఇంతేనండి. ఇంకా దీంట్లో జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేక నేను వేయలేదు, మీరు ఉంటే వేసుకోండి. ఇంకా ఇదంతా రెడీ అయిపోయినాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. ఇంకా అంతేనండి. ఈ నువ్వుల అన్నం అయితే సూపర్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. మీరు ఎప్పుడైనా దేవుడికి ప్రసాదం చేయాలనుకుని ఈ విధంగా చేసుకోవచ్చు. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్కైనా ఈ విధంగా చేసి పెట్టచ్చు. నువ్వులు చాలా హెల్త్కి మంచిదే అండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ ఛానల్ని మీరు మటుకు తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. సింపుల్గా ఉంటుంది, రుచి చెప్పనవసరం లేదు, అంత బాగుంటుంది, ఓకేనా? నాకు తర్వాత కామెంట్ చేసి.